ఇచ్చాడా? ఒక మరుగుదొడ్డి ఇచ్చాడా? పోనీ ఒక గొర్రెల్లోని ఇచ్చాడా? ఒక గేదెల్లోని ఇచ్చాడా? ఎవరిని బాగు చేశాడు ఈ బొల్లా బ్రహ్మనాయుడు? బొల్లా బ్రహ్మనాయుడు చెప్పేదన్ని డొల్ల మాటలే. చేసింది ఏమనుంటే బహిరంగ చర్చకి సిద్ధం అంటే ఏ రోజైనా వచ్చాడా? తోక ముడుచుకొని పారిపోయారు తప్ప ఏ రోజు బహిరంగ సభకు రాలా. గోళ్ల గాలి గారు మరి ఎక్స్ సర్పంచ్ గా ఎంతో సేవలు అందించిన విషయాన్ని గుర్తు చేస్తున్నా. అలాగే మన ఏడుకొండలు గారు మన బీసీ మరి సో యాదవరాజులు సోదరులు గతంలో సర్పంచ్ చేసి ఈ గ్రామాన్ని అభివృద్ధి చేశారని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఈ రోజు బొల్లా బ్రహ్మనాయుడు ఈ ఊళ్ళో చేసింది ఒకటి చెప్పమను. నేనేసే రోడ్ల మీద నడుస్తా, కళ్ళు నెత్తికెక్కి కొవ్వెక్కి ఆంజనేయులు గారు చేసిన అభివృద్ధి ఎక్కడుంది ఎక్కడుందని మాట్లాడతాడు. ఒక్కసారి అహంకారం నుంచి నెత్తికెక్కిన కళ్ళు కొద్ది కింద తీసి చూస్తే కనపడతాయి. నేను వేసిన సిమెంట్ రోడ్లు చేసిన అభివృద్ధి కనపడుతుంది. బొల్లా బ్రహ్మనాయుడికి కొవ్వు ఎక్కువై గర్వం ఎక్కువై తొడలు కొట్టడం మీసాలు దువ్వటం ఎక్కువైంది. ముందు రెండు పోలీస్ జీబులు, వెనక మూడు పోలీస్ జీబులు. ఆ ఆ విధంగా ఈరోజు పోలీసులు చూసి మిడిసిపడుతున్నాడు. ఇంకొక నెల ఆగయ్యా, ఇంకొక నెల ఆగితే బొల్లా వ్యవహారం ఏందో కథ ఏందో తేలిద్ది. నువ్వు చేసినటువంటి అవినీతి. ఈరోజు రేషన్ షాప్ బియ్యం పది రూపాయలు కూడా ముప్పై రూపాయలు అమ్ముకుంటూ ప్రతి నెల వేల టన్నులు నువ్వు అమ్ముకుంటూ ఈరోజు నీ ఏజెంట్లు పెట్టి కలెక్ట్ చేసి ఈరోజు అమ్ముకుంటూ సొమ్ము చేసుకుంటున్నారు, కోట్లు సంపాదిస్తున్నారు. గుళ్ళకమ్మ తీసుకున్న ఆ టైంలో వెయ్యి రూపాయలకి ఇచ్చా, ఇంటికి ఫ్రీగా తీసుకెళ్ళమని చెప్పా. ఈరోజు నువ్వు తక్కువ ఐదు నాలుగు వేలు ఐదు వేలకి అమ్ముకుంటున్నావు. గవర్నమెంట్కి ఒక రూపాయి కట్టావా? బొల్లా బ్రహ్మనాయుడు గవర్నమెంట్కి ఏ రోజైనా ఇసుక మీద రూపాయి కట్టాడా? కట్టకుండా, గవర్నమెంట్కి రూపాయి కట్టకుండా వందల ట్రాక్టర్లు ప్రతిరోజు అమ్ముకుంటున్నాడు బొల్లా బ్రహ్మనాయుడు. ఎవడబ్బ సొమ్మని నువ్వు ఇసుక మీద డబ్బులు తీసుకుంటున్నావు? బెల్ట్ షాప్ లో ఈరోజు మద్యపాన నిషేధం చేస్తామని మీరు ఎక్కడైనా మద్యపాన నిషేధం చేశారా? జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నా. క్వార్టర్ బాటిల్ అరవై రూపాయలు chandrababu గారి టైంలో నంబర్ వన్ క్వాలిటీ ఇచ్చారు, ప్రజలు ఆరోగ్యంగా ఉన్నారు. ఇప్పుడు నువ్వు నాసిరకం బ్రాంది విస్కీలు ఇస్తూ క్వార్టర్ రెండు వందలు చేశాడు. ఈ బొల్ల బ్రహ్మనాయుడు ఊరికి పది బెల్ట్ షాపులు పెట్టి క్వార్టర్కి యాభై రూపాయలు ఎక్కువ పెట్టి అమ్ముతున్నాడు. నాసిరకం బ్రాంది విస్కీలు అమ్మించి ముప్పై ఐదు లక్షల మందిని ఈరోజు హాస్పిటల్ పాలు చేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి. నిన్ను క్షమిస్తారా ప్రజలను అడుగుతున్నా. ఈ రోజు ఐదు వేల రెండు వందల మంది ఇది ఈ కల్తీ మద్యం, నాసిరకం మద్యం ఈ రోజు జగన్ బ్రాండ్లు తాగి హార్ట్ అటాక్లు వచ్చినాయి, పెరాలసిస్, బ్రెయిన్ స్ట్రోక్లు వచ్చినాయి, లివర్ ప్రాబ్లం, కిడ్నీ ప్రాబ్లం. ఈ ఈ పిచ్చి మందు తాగి, జగన్మోహన్ రెడ్డి గారి పిచ్చి మందు తాగి జనాలు నాశనం అయిపోతున్నారు. ఇది ఎంత దుర్మార్గం! ఈ పాపం ఊరకపోతా అని అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డిని.